అన్నా క్యాంటీన్లో ఇప్పుడు భోజనం చేసావా?
నేను పోయినసారి చేశా, టిఫిన్ తిన్నాను.
టిఫిన్ తిన్నావా? ఏ ఏం తిన్నావు? టిఫిన్ ఏం తిన్నావు?
ఈ ఒకరోజు ఇడ్లీ, ఒకరోజు ఉప్మా, ఒకరోజు పూరి అలా పెట్టేవాళ్ళు.
సాంబారు కూడా ఉండేది అప్పుడప్పుడు.
సాంబారు ఉండేది, కారపొడి, సాంబారు, తర్వాత అది నిమ్మకాయ పచ్చడి ఏదో ఒకటి ఉండేది.
సాంబారు. అవును. మరి భోజనం అన్న భోజనం ఎలా ఉండేది?
భో భోజనం బాగానే ఉండేదండి.
వైట్ రైసు, కర్రీ ఉండేదా?
వైట్ రైస్ బాగానే ఉండేది.
ఏదైనా కూర కానీ చట్నీ కానీ?
ఏదో ఒకటి కర్రీ చేసేవాళ్ళు, అంతే.
అంటే నాణ్యంగా ఉండేదా లేకపోతే ఏదో తూతూ మంత్రంగా ఏదో పెట్టామంటే పెట్టామన్నట్టు?
నీట్గా నీ నీట్గా ఉండేదండి అప్పుడు.
ఐదు రూపాయలకి దొరుకుతాయి అన్న?
ఐదు రూపాయలకి ఐదు రూపాయలకి దొరకవండి అసలు అప్పుడు.
ఐదు రూపాయలకి ఇవన్నీ దొరుకుతాయి బయట నీకు? ఇప్పుడు నువ్వు సగటు కూలీ, సామాన్యమైన కూలీవి, సాయంత్రం ఐదు వందలు సంపాదించుకుంటావు అంటే చాలా కష్టం. ఆ ఐదు వందల్లో వంద రూపాయలు తీసుకెళ్ళి పక్కన హోటల్లో తింటున్నాయంటావా? ఐదు రూపాయలు అన్నా క్యాంటీన్లో తింటున్నాయమంటావా?
ఇక్కడే నయమండి. బయట తినాలంటే వంద రూపాయలు అవుద్ది. వంద రూపాయలు భోజనం చేసి మేము నూట యాభై రూపాయలు క్వార్టర్ కొనుక్కొని ఆడ రెండు వందల యాభై అయిపోతే ఇంక ఇంటికి ఏమి ఇస్తామండి?
ఇప్పుడు అసలు తాగద్దన్నాడుగా జగన్మోహన్ రెడ్డి, పూర్తిగా మీరు మందు మానేయండి, అసలు మద్యపానం లేకుండా.
తీసేస్తున్నా అన్నాడు ఆయన, తీసేస్తున్నా అన్నాడు, తీయలేదు.
మరి తీసాడా?
తీ తీయింది కాక మళ్ళీ రేటు పెంచాడు. రేటు పెంచితే బ్రాండ్ కూడా బాగోలేదు.
పోనీ ఆ బ్రాండ్ అయినా బాగుందా?
పొద్దున్న ఈ ఆయన అన్నట్టు చేతులు అడిగిపోతున్నాయి అంటున్నారు, శిఖరంగా వచ్చేస్తుంది కొంతమందికి.
షివరింగ్ వచ్చేస్తుంది.
ఎందుకంటే నైట్ పూట భోజనం చేయడం వల్ల శిఖరంగా వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఏం చేస్తారంటే ఇక పొద్దున్న నైంటీ వేస్తే కానీ
తాగాల్సిందే, అది ఒక క్వార్టర్కి రెండు క్వార్టర్లకు కూడా ఎక్కట్లేదు అంటున్నారు చాలామంది.
నైంటీ వేస్తే కానీ వాళ్ళకి సెట్ అవ్వదు అది.
పోనీ నువ్వు ఇప్పుడు సంపాదించే నా రూపాయి తీసుకెళ్ళి అక్కడ తగలేస్తే.
తర్వాత లాస్ట్ మినిట్లో లాస్ట్ మినిట్లో అమ్మఒడి వేయలేదు. అమ్మఒడి వేస్తామని చెప్పి కూడా వేయలేదు ఆయన. అది వాస్తవం.
సో అంటే సరే, అప్పుడు ఆయన దిగిపోయే టైంకి అప్పుడు ఎన్నికలు అవన్నీ ఉన్నాయి కాబట్టి.
దిగిపోయే టైం కాదండి, ముందే వేయాల్సిందే. ఏది జనవరిలో వేస్తాడు, ఎప్పుడు జనవరిలో దిగలేదుగా.
అవును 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 దిగల. అసలు ఏ డబ్బులు ఉంటేనే కదా, అన్ని అప్పుల పాలైపోయాం కదా, రాష్ట్రం అంతా అప్పుల పాలైపోయి సెక్రటరియట్ కూడా తాకట్టు పెట్టుకొని.
ఎప్పుడు లక్ష ముప్పై ఏడు కోట్లు అప్పుల్లో పెట్టాడు.
మరి ఆయన ఇల్లు బాగానే కట్టుకున్నాడుగా, అక్కడ ఋషికొండ మీద ఇల్లు కట్టుకున్నాడు, ఆయన ఇంటి దగ్గర ఇల్లు, ఎనిమిది వందల మంది సెక్యూరిటీ.
వైజాగ్ ఋషికొండ మీద నాలుగు వందల యాభై లక్షలు పెట్టి ఋషికొండ మీద ఒక్క బాత్రూమ్ కట్టాడు. ఇల్లు సంగతి ఎంత అయిందో మనకు తెలియదు. నాలుగు వందల యాభై లక్షలు ఒక్క బాత్రూమ్కి అయింది ఋషికొండ.
మరి ఇంత ఇంత తెలిసిన సామాన్యుడు మరి మనం ఆలోచించే ఓటేసాడంటావా?
ఎవరు వేయరండి ఆయనకి. ఇంతకు ముందు అయితే గ్యామ్లింగ్ జరిగింది, ఇప్పుడు నిజాయితీగా వేశారు. చంద్రబాబు నాయుడు వచ్చారు, ఆయన ఇదంతా చూసుకుంటున్నారు. అది నమస్కారం.
ఇప్పుడు బాగానే ఉంటుందంటావా కూటమి ప్రభుత్వం? పర్లేదా?
కూటమి ప్రభుత్వం
అంటే ఆయన చెప్పినట్టుగా పెన్షన్లు ఇస్తున్నాడు, ఇసుక ఉచిత విధానం అంటున్నాడు, అన్నా క్యాంటీన్లు తీసుకొచ్చాడు.
ఇప్పటికీ అన్నా క్యాంటీన్ తీసుకొచ్చిన తర్వాత కూడా ఫస్ట్ పింఛను ఏడు వేలు ఇస్తానన్నాడు, ఏడు వేలు ఇచ్చాడు.
ఇచ్చాడు.
ఏడు వేలు ఇచ్చినా కూడా రెండు వందల కోట్లు అప్పు చేశాడు.
అవును, మరి తప్పదు కదా, ఎవరైనా అప్పు ఇప్పుడు ఆయన సంపద సృష్టించాలంటే టైం పట్టుద్ది.
చంద్రబాబు నాయుడు గారు. చాలక అప్పు చేశాడు. చేసిన తర్వాత టైం పట్టిద్దండి, టైం పట్టిద్దండి.
టైం పట్టుద్దా లేదా? ఇప్పుడు అధిక ఇప్పుడు అభివృద్ధి జరగడానికి టైం పట్టుద్దా లేదా?
మనము అనుకోగానే ఏది రాదు, అనుకోగానే ఏది రాదు.
రైట్ బాబాయ్, ఈ రోజున రాజశేఖర రెడ్డి గారి బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు మనం అవకాశం ఇచ్చాం, ఒక్క ఛాన్స్ అన్నాడు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు. ఏంటి ఎలా ఉందంటావు ఆ ఐదేళ్లు పరిపాలన? ఏమన్నా మీ అభిప్రాయం ఏంటి? ఒక వైఎస్ఆర్ అభిమానిగా మీ అభిప్రాయం ఏంటి?
నాకు వైఎస్ఆర్ అభిమాని కాదు, వాడు వచ్చి సర్వనాశనం చేశాడు దేశాన్ని.
మరి ఫోటో కూడా పెట్టుకుని ఉన్నావుగా పర్సులో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫోటో పెట్టుకుని తిరుగుతున్నావు, నువ్వు వైఎస్ఆర్ అభిమానివేనా?
వాడు పెట్టుకొని తిరుగుతున్నాం అప్పుడేదో అప్పే ఎన్టీ రామారావు, రామారావు అభిమాని.
రామారావు అభిమానివి. సో ఏంటి ఏం చేశాడంటావు జగన్మోహన్ రెడ్డి వచ్చాక?
ఏమి లేదు, వాడు దోసు, వాడు ఎంపీలు ఎమ్మెల్యేలు, వాడు ఎక్కడెక్కడ ఆస్తులు వాళ్ళు సంపాదించుకోవడానికే వాడు రాజకీయాలకు వచ్చాడు. ఒక్కసారి చూడండి, ఒక్కసారి చూడండి మిమ్మల్ని సర్వనాశనం చేస్తానన్నాడు, అట్నే చేసి
కానీ అంటే నీకు అవకాశం ఇచ్చినప్పుడు బాగా చేయాలి. చెల్లి తిరిగింది నీకోసం, తల్లి కష్టపడింది, వాళ్ళిద్దరిని వదిలేసేసి ఈ రోజున నేను మాత్రమే, నా పేరు మాత్రమే ఉండాలి, నా బొమ్మలు మాత్రమే ఉండాలి అంటే జనాలు ఒప్పుకున్నారా బాబాయ్? మరి
ఎందుకు ఒప్పుకుంటారు? అందుకే పోయింది. ఇప్పుడు ఏం
ఇప్పుడు మళ్ళీ ప్రతిపక్ష హోదా ఇవ్వండి, పదకొండు సీట్లే వచ్చినా నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వండి అంటున్నాడు.
ఎందుకు ఇస్తారు? లెక్క లేకుండా మాట్లాడాడు. పదకొండుకి ఎందుకు రాయిస్తాడు?
అంతేగా. మరి ఇంత ఇంత తెలిసిన మనుషులు అంటే ప్రజలందరూ తెలుసుకుంటున్నారు, ప్రతి ఒక్కరికి అవగాహన ఉందని కూడా లేకుండా ఈరోజు ఢిల్లీ వెళ్ళి ఎక్కడ అంతా అన్యాయం జరుగుతుంది, ఆంధ్రాలో మొత్తం లాండ్ ఆర్డర్ లేదు, మొత్తం అంతా అంటే చంపేస్తున్నారు, దాదాపు ముప్పై ఆరు మందిని చంపేశారు అన్నాడు. ఆ ముప్పై ఆరు మంది ఎవరంటే చెప్పరు.
ముప్పై ఆరు మందిని మరి లెక్క చూపి మనం, ఎవడోడు పేర్లు ఇయ్యమను.
అవును
ముప్పై ఆరు మందిని చంపింది పేర్లు ఇయ్యమను. ఢిల్లీలో వెళ్ళి మొత్తుకుంటే ఎవడు చెప్తాడు?
అవును, ఆధారాలు ఉండాలిగా నువ్వు చెప్పేదానికి.
ఇక్కడ అడగాలిగా, ఆధారాలు ఉండాలిగా, ఆధారాలు ఉండాలిగా. ఆధారాలు లేకుండా ఢిల్లీ వెళ్ళి మొత్తుకుంటే వాడు ఏం చేస్తాడు?
ఇప్పటికీ కూడా అంటే ఢిల్లీ వెళ్ళి కూడా మన పరువు తీయాలంటావా ఆంధ్రప్రదేశ్ వాళ్ళ పరువు?
మరి అంతేగా, మరి పరువు తీయటానికే వాడు వెళ్ళింది. నేను ఓడిపోయాను, నేను అట్లా నాశనం చేసిన, అందుకే నన్ను అని చెప్పడానికే వెళ్ళింది.
సో ఇప్పటికైనా తెలుసుకున్నారా జనాలు ఈ రోజున పెన్షన్ విధానం కానీ, లేకపోతే అన్నా క్యాంటీన్లు పేదవాడికి ఒక పట్టెడు అన్నం పెట్టి అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయడం కానీ, ఇవన్నీ ఇప్పటికైనా అంటే కూటమి ప్రభుత్వం మంచిగా చేస్తుందంటావా?
బంగారం లాగా. ఇప్పుడు ఎవడో నాలాంటి వాడు అడుగు తినుడు వస్తాడు, చేతకానివాడు ఉంటాడు. ఆడికి ఐదు రూపాయలు పెడితే కడుపున పెడుతున్నాడు, అన్నం తింటున్నాడు, మూడు పూటలు తింటున్నాడు.
అవును
పదిహేను రూపాయలు ఉంటే సరిపోతున్నాయి. ఈ టిఫిన్కి వెళ్తే ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఏం టిఫిన్ లేదు.
అవును, భోజనం హోటల్కి వెళ్ళాలంటే అవును ప్లేట్ మీల్స్ అది కూడా.
భోజనం భోజనం డెబ్బై రూపాయలు ఎనభై, అది ప్లేట్ మీల్స్ డెబ్బై రూపాయలు.
ఈరోజు చక్కగా పప్పు కానీ సాంబార్ కానీ ఒక కూర పచ్చడి పెరుగన్నం వేసి పెడుతున్నప్పుడు ఐదు రూపాయలకి ఇవన్నీ దొరుకుతాయా బాబాయ్ ఎక్కడైనా?
ఎందుకు దొరుకుతాయి? అవి తెలుసుకో, జనాలు తెలుసుకున్నారుగా.
అవును అవును.
ఇంతకుముందు తిన్నారు అట్నే, మళ్ళీ ఇప్పుడు తెలుసుకొని వేశారు. వాడేమో నా అంత ఈరు లేడు, నాకు వాళ్ళకి ఓటు వేయరు, నాకే వేస్తారని విచ్చలు విడిపోయి చేసాడు. అందుకే మొట్ట విడిచిపోయాడు.
కానీ జనాలు మాత్రం పదకొండు సీట్లకే కూర్చో, కనీసం ప్రతిపక్ష హోదా కూడా లేకుండా.
లేదు,
ఇప్పటికైనా అంటే తెలుసుకుంటాడంటే తర్వాత తర్వాత ఏం తెలుసుకుంటాడా జగన్మోహన్ రెడ్డి?
తెలుసు తెలుసుకొని తిరుగుతాను అంటున్నాడుగా. ఇంకా నేను పాదయాత్ర చేస్తాను.
మరి ఐదేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు ఎప్పుడు రాలేదు బయటికి.
మరి అదే మరి ఇప్పుడు అంటే తిరుగుతాడంట, మునుపెట్ట తిరిగాడు అటు తిరుగుతాడంట, మళ్ళీ చేస్తానంటే మొన్న ఏదో ఊరు వెళ్తే ఎవరు నువ్వు ఎందుకు వచ్చావు అన్నారంట.
పాదయాత్ర మళ్ళీ చేస్తాను అంటున్నాడు. జనాలు ఒప్పుకుంటారంటవా? అవును, జనాలు అయితే ఒప్పుకోరుగా, నమ్మరు.
నమ్మరు.
జగన్మోహన్ రెడ్డి చెప్పే మాటలు నమ్మరంటావు.
ఎందుకు నమ్ముతారు? ఇప్పుడు మాట తప్పడు మడ తిప్పుతున్నాడు, మాట తప్పాడు మడ తిప్పాడు, జనాన్ని ముంచాడు. ఉసుక అంత రేటు ఎక్కడన్నా ఉందా?
అవును
ఐరన్ యార్డ్లో పని కానీ టాపి పనివాడికి కానీ ఏమైనా పని ఉందా?
అవును. ఆ మూడు రాజధానులు అంటంతో అసలు మొత్తం పనులన్నీ ఆగిపోయి ఎక్కడికక్కడ ఇబ్బందులు పడి,
అంతా ఆగిపోయింది. ఏమన్నా స్థలం ఉన్నోడు అమ్ముకుందామంటే రేట్ లేదు.
అవును,
మూడు రాజధానులు అంటే ఇక్కడ మనకెవడు ఉంటాడు?
అసలు ఎక్కడ కడతారో తెలియదు. ఇబ్బందులు అయితే పడ్డాం ఐదేళ్ళు.
వాడిగా వాడి రాజధాని వస్తుంది మళ్ళీ మనకే వస్తుందని ఎక్కడెక్కడ ఆస్తులన్నీ డాబాలు కట్టుకున్నాడు గవర్నమెంట్ సొమ్ము అంతా.
అవును.
ఇప్పుడు అది ఏమైంది?
సో మొత్తం అంతా రివర్స్ అయిందంటావు.
రివర్స్ అయిపోయింది.
అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకు భోజనం మళ్ళీ మొదలుపెట్టారు. అంటే గత ఐదేళ్లలో అసలు ఏమి ప్రభుత్వానికి నష్టం వచ్చిందని అప్పుడు అన్నా క్యాంటీన్లు తీసి కేవలం ఒక వ్యక్తికి ఏదో పేరు వచ్చుద్ది అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారేమో తప్ప, అంటే ఆయన రాజన్న క్యాంటీన్ అని పెట్టుకోవచ్చు, లేకపోతే జగనన్న క్యాంటీన్ అని ఆయన పేరే పెట్టుకోవచ్చు, ఇంకా బాగా మంచి ఆహారాన్ని అందించవచ్చు. ఏమంటావు ఇప్పుడు అన్నా క్యాంటీన్లు ఉంటే మంచిదా కాదా?
పది మందికి పెట్టింది మంచిదే కానీ కానీ ఆయన తీసేయటం పొరపాటే, కాదని లేదు. కానీ ఆయన ఒకటి ఆలోచించి ఈ పేరు ఇష్టం లేకపోతే ఇంకొకటి పెట్టవచ్చు, ఇంకొకటి చేయొచ్చు.
అవును అవును
కానీ ఏంటంటే ఇలా అడుక్కునేవాడు ఉన్నాడు, ఇంకొకడు ఉన్నాడు, ఒక్క రూపాయి తెచ్చుకున్నా కూడా అది తింటాడు, మంచిదే, ఇది కాదనలేదు.
అవును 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 వాస్తవం.
కాకపోతే ఏంటంటే ఆయన చేసింది ఏంటంటే దానికి దీనికి అన్నాడు. ఇవన్నీ అని ఆటో వాళ్ళకి, కార్ల వాళ్ళకి, బైకుల అన్నారు, బైకుల వాళ్ళకి అన్నారు, అవన్నీ కాదనలే.
నేను అంటుంది అంటే ఇప్పుడు పేదవాడి, అవును
దాని నిమిత్తం అది కాకుండా ఏదన్నా కుంటోడికో గుడ్డోడికో పది రూపాయలు పది రూపాయలు ఇయ్యి, ఏదన్నా ఇట్లాంటి దాంట్లో ఉంచు పెట్టు, ఇది లేదు.
అవును, పెద్దవాళ్ళకి, వృద్ధులకి వృద్ధులకి అవును అవును.
కానీ వేరే విధంగా అయితే ఇది లేదు. కానీ
అంతేగాని నేను ఆటో వాళ్ళకి ఇస్తాను, లేకపోతే గడ్డం చేసే వాళ్ళకి ఇస్తాను, లేకపోతే బట్టలు కుట్టే వాళ్ళకి ఇస్తానంటే అది ఇచ్చుకుంటూ పోతే కొండైనా కరిగిపోద్ది కదా.
అది కొండ అది ఏది అదనంగా ఉన్న దేశాల్లో అయితే ఇవ్వచ్చు, మనము ఉన్నదే ఇదిలో, ఆ ఇదిలో మళ్ళీ తెచ్చుకొని మనం ఏడ పెట్టుకుంటాం.
అవును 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 అప్పుల్లో
కానీ ఇది ఉండటం పది మందికి ఎవరికైనా, ఇప్పుడు మాలాంటి వాళ్ళు ఉన్నారు, గబక్కని అడిగన్నా పొయ్యి వస్తారు, కాళ్ళు నొచ్చో కన్ను నొచ్చో గబక్కని ఆ టైం అయితే తింటారు, అయిపోయి.
అవును అవును అవును. సో మొత్తం మీద అంటే రోజువారీ పనులు చేసుకునే వాళ్ళు కానీ లేకపోతే సగటు కూలీలు కానీ ఐదు రూపాయలకి ఇక్కడ భోజనం చేయడం ఎలా ఉందంటే, అంటే బయట ఇదే ఐదు రూపాయలకి ఏమైనా దొరుకుతుందా? ఐదు రూపాయలకి.
ఐదు రూపాయలకి ఇవాళ బిస్కెట్ ప్యాకెట్ రావట్లేదయ్యా.
అవును అవును
ఐదు రూపాయలకి బిస్కెట్ మంచినీళ్ళు రావటం, లీటర్ అంటే ఆరు రూపాయలు అంటున్నారు.
అవును అవును
అదే సీసా కొంటే ఇరవై అంటారు.
అవును అవును
సీసా మేము కొని తాగుతామా? ఒక ప్యాకెట్ కొంటే మూడు రూపాయలు.
అవును.
ఇంకా ఏమి ఇది పెడతాం?
సో ఈ ఈ రోజున కూటమి ప్రభుత్వం ఐదు రూపాయల అన్నా క్యాంటీన్ మళ్ళీ తిరిగి ప్రారంభించడం మంచిదేనంటారు. మరి ప్రభుత్వం మీద భారం పడుద్ది కదా అప్పుడు కూడా.
చాలా మంచిది. కానీ కానీ గుణం ఉన్నోళ్ళు ఎవరైనా కూడా అవన్నీ తగ్గించుకొని ఇది పది మందికి పెట్టినా ఇబ్బంది లేదు.
రైట్ రైట్. అంటే ఒక ముద్ద పెట్టాలి కడుపుగా, అంటే అన్నదాత సుఖీభవ అంటారు కానీ.
మిగ నువ్వు మిగతా మొత్తం తగ్గించుకో, ఎయికుల కన్నా రాళ్ళకన్నా రేళ్ళకన్నా తగ్గించుకో, తినేవాడికి పెట్టు.
అవును అవును రైట్.
ఎలా ఒక్కొక్కరు కోట్లు సంపాదించినా కూటికి లేకుండా తోసేస్తారు బయటికి.
అవును అవును
కానీ వాళ్ళకన్నా కూడా ఆ టయానికి వచ్చి కూర్చున్నోడికి ముద్ద పెడుతున్నారుగా, అది మంచిది.
రైట్.